రాష్ట్ర ప్రభుత్వం పెద్ద సంఖ్యలో నామినేటెడ్ పదవులను మంగళవారం భర్తీ చేసింది. ఇరవై కార్పొరేషన్లకు చైర్మన్లు, ఒక వైస్ చైర్మన్ను నియమించింది. ఏడు కార్పొరేషన్లలో అరవై నాలుగు మందికి సభ్యులుగా అవకాశం కల్పించింది. నియామకాల్లో అంకితభావం, విధేయతలకు పెద్దపీట వేసింది. పార్టీ గీత దాటని వారికి సముచిత గౌరవం కల్పించింది. అదే సమయంలో మిత్రపక్షాలు జనసేన, భాజపా నేతలకు పదవులు కేటాయించింది.
ప్రభుత్వం ఆర్టీసీ, పౌర సరఫరాలు, ఏపీఐఐసీ, వక్ఫ్ బోర్డు వంటి ఇరవై కీలక కార్పొరేషన్లకు చైర్మన్లతో పాటు ఆర్టీసీకి వైస్ చైర్మన్ను కూడా నియమించింది. వీటిలో ఏడు కార్పొరేషన్లలో అరవై నాలుగు మంది సభ్యులకు చోటు కల్పించింది. మిగతా పదమూడు కార్పొరేషన్లకు ప్రస్తుతానికి చైర్మన్లను మాత్రమే ప్రకటించింది. రాష్ట్రంలో ఇటీవలి ఎన్నికల్లో తెదేపా, జనసేన, భాజపాల మధ్య సీట్ల పంపకానికి అనుసరించిన సూత్రాన్నే ఈ పోస్టుల భర్తీలోనూ వర్తింపజేసింది. తెదేపా నుంచి పదహారు మందిని చైర్మన్లుగా, యాభై మూడు మందిని సభ్యులుగా, జనసేన నుంచి ముగ్గురిని చైర్మన్లుగా, తొమ్మిది మందిని సభ్యులుగా, భాజపా నుంచి ఒకరిని చైర్మన్గా, ఐదుగురిని సభ్యులుగా నియమించారు. ఆర్టీసీ వైస్ చైర్మన్ పోస్టు తెదేపాకు దక్కింది. ఇది తొలి విడత మాత్రమే. రాష్ట్ర స్థాయి నుంచి జిల్లా, నియోజకవర్గ స్థాయి వరకు ఇంకా భారీగా నామినేటెడ్ పోస్టులు, వివిధ దేవాలయాలకు పాలక మండళ్లను ప్రకటించాల్సి ఉంది. వాటికి ప్రస్తుత విధానంలోనే మూడు పార్టీల మధ్య సర్దుబాటు చేయనుంది. కార్పొరేషన్ల చైర్మన్లు, డైరెక్టర్ల ఎంపికలో కష్టకాలంలోనూ తెదేపాను అంటిపెట్టుకుని అత్యంత విధేయత, అంకితభావం, చిత్తశుద్ధితో పనిచేసిన వారికి ప్రాధాన్యమిచ్చారు. కొందరు అతి సామాన్యుల్ని పదవులతో గౌరవించింది. నామినేటెడ్ పోస్టుల భర్తీలో సామాజిక న్యాయానికి పెద్దపీట వేస్తూనే యువతకు ప్రాధాన్యమిచ్చారు. ఇరవై మంది చైర్మన్లు, ఒక వైస్ చైర్మన్ పోస్టుల్లో ఏడుగురు బీసీలు, ఇద్దరు ఎస్సీలు, ఒకరు ఎస్టీ, ఒకరు ముస్లిం మైనారిటీకి చెందిన వారున్నారు. తెదేపా క్లస్టర్ ఇన్ఛార్జీల్లో పదకొండు మందికి, యూనిట్ ఇన్ఛార్జీల్లో ఆరుగురికి పదవులు లభించాయి. జనసేనకు సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమల అభివృద్ధి సంస్థ, A P trade promotion corporation, A P township infrastructure development corporation, A P TIDCO chairman పోస్టుల్ని, భాజపాకు ఇరవై సూత్రాల అమలు కమిటీ చైర్మన్ పోస్టును కేటాయించింది. ఇటీవలి ఎన్నికల్లో పొత్తులో భాగంగా టికెట్ దక్కని మాజీ ఎంపీ కొనకళ్ల నారాయణరావు వంటి సీనియర్లకు ఈ పోస్టుల భర్తీలో సముచిత ప్రాధాన్యమిచ్చారు. కొనకళ్లను ఆర్టీసీ చైర్మన్ గా నియమించారు. కృష్ణా జిల్లా పార్టీ అధ్యక్షుడిగా వ్యవహరిస్తున్న ఆయన మచిలీపట్నం లోక్సభ స్థానం నుంచి మూడుసార్లు పోటీ చేసి రెండుసార్లు ఎంపీగా గెలుపొందారు. తాజా ఎన్నికల్లో మచిలీపట్నం ఎంపీ లేదా పెడన ఎమ్మెల్యే టికెట్ ఆశించినా దక్కలేదు. ఇప్పుడు ఆయన్ను కీలకమైన ఆర్టీసీ చైర్మన్ పోస్టులో నియమించారు. అనకాపల్లి సీటు జనసేనకు కేటాయించడంతో పీలా గోవిందు మొదట్లో కొంత అసంతృప్తితో ఉన్నా అధినేత ఆదేశాలకు కట్టుబడి జనసేన అభ్యర్థి కొణతాల రామకృష్ణ విజయానికి కృషి చేశారు. అందుకు గుర్తింపుగా A P urban finance and infrastructure corporation chairman పదవి కట్టబెట్టారు. విజయనగరం జిల్లా నెల్లిమర్ల తెదేపా టికెట్ ఇన్ఛార్జ్ కర్రోతు బంగార్రాజుకే ఖాయమనుకున్నారు. యువగళం పాదయాత్ర విజయోత్సవ సభను ఘనంగా నిర్వహించడంలోనూ ఆయన కీలక పాత్ర పోషించారు. కానీ ఆ స్థానాన్ని జనసేనకు కేటాయించడంతో బంగార్రాజుకు నిరాశ ఎదురైంది.
ఇప్పుడు ఆయన్ను కీలకమైన మార్క్ఫెడ్ చైర్మన్ పదవి వరించింది. ఏలూరు జిల్లాలోని పోలవరం నియోజకవర్గానికి తెదేపా కన్వీనర్గా ఉన్న బొరగం శ్రీనివాసులకు గత ఎన్నికల్లో టికెట్ దక్కలేదు. అక్కడి నుంచి జనసేన అభ్యర్థిని బరిలో నిలపగా శ్రీనివాసులు సహకరించారు. ఆయనకు ఏపీ ట్రైకార్ చైర్మన్ పదవి దక్కింది. ఏపీఐఐసీ చైర్మన్ గా నియమితులైన మంతెన రామరాజు పార్టీ ఆదేశాల మేరకు అసెంబ్లీ టికెట్ త్యాగం చేశారు. ఉండి ఎమ్మెల్యేగా ఉన్న రామరాజే అభ్యర్థిగా పార్టీ మొదట్లో ప్రకటించింది. చివరకు అక్కడ రఘురామ కృష్ణరాజుకు టికెట్ ఇవ్వాల్సి రావడంతో రామరాజు పోటీ నుంచి వైదొలిగారు. రఘురామ విజయానికి కృషి చేశారు. దానికి గుర్తింపుగా కీలకమైన ఏపీఐఐసీ చైర్మన్ పదవి ఆయనకు దక్కింది. రెండు వేల ఇరవై ఒకటి నుంచి డోన్లో తెదేపా ఇన్ఛార్జిగా ఉన్న మన్నె సుబ్బారెడ్డి పార్టీ బలోపేతానికి కృషి చేశారు. తొలుత ఆయనకే టికెట్ ఇస్తామని అధినేత ప్రకటించారు. చివరకు కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి వంటి సీనియర్ నాయకుడికి అవకాశమిచ్చారు. ఇప్పుడు ఏపీ సీడ్స్ కార్పొరేషన్ చైర్మన్ గా నియమించారు. రెండు వేల పద్నాలుగులో వైకాపా నుంచి పోటీ చేసి నెల్లూరు మేయర్గా ఎన్నికైన అబ్దుల్ అజీజ్ కొద్ది కాలానికే తెదేపాలో చేరారు. రెండు వేల పంతొమ్మిదిలో నెల్లూరు గ్రామీణ నియోజకవర్గం నుంచి తెదేపా అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. ఇటీవలి ఎన్నికల్లో ఈ సీటును వైకాపా నుంచి వచ్చిన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి కేటాయించగా అజీజ్ పోటీకి దూరంగా ఉన్నారు. తాజాగా ఆయన్ను వక్ఫ్ బోర్డు చైర్మన్ గా నియమించారు. అనకాపల్లి జిల్లా చోడవరం ఇన్ఛార్జ్ బత్తుల తాతయ్య బాబుకు బదులు కేఎస్ఎన్ఎస్ రాజును అక్కడి నుంచి బరిలో నిలిపారు. ఇప్పుడు ఆయనకు ఏపీ హౌసింగ్ బోర్డు చైర్మన్ గా నియమించారు. జనసేనలో తమ్మిరెడ్డి శివశంకర్ పెందుర్తి నియోజకవర్గంలో పార్టీ బలోపేతానికి పనిచేశారు. కానీ అక్కడ పంచకర్ల రమేష్ బాబుకు టికెట్ ఇవ్వడంతో శివశంకర్ కు నిరాశ ఎదురైంది. ఇప్పుడు ఆయనకు M S M E development corporation chairman పదవి కట్టబెట్టారు. ప్రకాశం జిల్లాకు చెందిన దామచర్ల సత్య పార్టీ కోసం విశేషంగా కృషి చేశారు. ఉత్తరాంధ్ర వ్యవహారాల సమన్వయకర్తగా వ్యవహరించారు. ఆయన సేవలకు గుర్తింపుగా కీలక ఏపీ మారిటైమ్ బోర్డు చైర్మన్ గా నియమించారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో చింతలపూడి నుంచి గెలిచిన పీతల సుజాత మంత్రిగాను పనిచేశారు. తరువాత మంత్రి పదవి కోల్పోయినా పార్టీకి విధేయురాలిగా ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టికెట్ దక్కకపోయినా పార్టీ అభ్యర్థుల విజయానికి నిబద్ధతతో పనిచేశారు. ప్రతిఫలంగా వినియోగదారుల రక్షణ మండలి చైర్మన్ పదవి లభించింది. నూకసాని బాలాజీ రెండు వేల పద్నాలుగులో వైకాపా తరపున ప్రకాశం జెడ్పీ వైస్ చైర్మన్ గా ఎన్నికై తరువాత చైర్మన్ గాను పనిచేశారు. రెండు వేల పదిహేనులో తెదేపాలో చేరి రెండు వేల ఇరవై నుంచి ఒంగోలు లోక్సభ స్థానం తెదేపా అధ్యక్షుడిగా ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగులో టికెట్ ఆశించినా దక్కలేదు. ఆయన్ను రాష్ట్ర పర్యాటకాభివృద్ధి సంస్థ చైర్మన్ గా నియమించారు. తెదేపా ఎమ్మెల్సీగా పనిచేసిన దీపక్ రెడ్డి రెండు వేల ఇరవై నాలుగులో అనంతపురం జిల్లా రాయదుర్గం టికెట్ ఆశించారు. ఆయనకు సీడాప్ చైర్మన్ పదవి దక్కింది. ఏపీఎస్ఆర్టీసీ వైస్ చైర్మన్ గా నియమితులైన కుప్పం నియోజకవర్గ తెదేపా ఇన్ఛార్జ్ పిఎస్ మునిరత్నం చంద్రబాబుకు సన్నిహితుడు. ఎస్వీయూలో ఇద్దరూ కలిసి చదువుకున్నారు. శాప్ చైర్మన్ గా నియమితులైన రవినాయుడు విద్యార్థి దశ నుంచి తెదేపాలో కీలకంగా పనిచేశారు. టీఎన్ఎస్ఎఫ్ లో వివిధ పదవులు చేపట్టారు.
తిరుపతి లోక్సభ నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షుడిగా, రాష్ట్ర తెలుగు యువత ప్రధాన కార్యదర్శిగా, కార్యక్రమాల సమన్వయకర్తగా పనిచేశారు. లోకేష్ యువగళం పాదయాత్రలో క్రియాశీలకంగా పనిచేశారు. ఆయనపై వైకాపా ప్రభుత్వం యాభై ఏడు కేసులు పెట్టింది. పార్టీకి చేసిన సేవలకు గుర్తింపుగా రవినాయుడికి కీలక పదవి దక్కింది. చంద్రబాబు కుటుంబంతో రవినాయుడి కుటుంబానికి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. రెండు వేల పదిహేడులో తెదేపాలో చేరిన పిల్లి మాణిక్యరావు ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక సభ్యుడు. సామాన్య నాయకుడే అయినా పార్టీని అంటిపెట్టుకుని పనిచేశారు. ఆయన్ను తోలు పరిశ్రమల అభివృద్ధి సంస్థ చైర్మన్ గా నియమించింది. ఇరవై సూత్రాల అమలు కమిటీ చైర్మన్ గా నియమితులైన ఒంగోలుకు చెందిన లంకా దినకర్ వృత్తిరీత్యా చార్టెడ్ అకౌంటెంట్. మొదట్లో తెదేపాలో అధికార ప్రతినిధిగా వ్యవహరించారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత భాజపాలో చేరారు. ఆ పార్టీ రాష్ట్ర ముఖ్య అధికార ప్రతినిధిగా వ్యవహరిస్తున్నారు. మిత్రపక్షం కోటాలో ఆయనకు పదవి లభించింది.